మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము శ్రావణ మాసం అనగా ఆగస్టు నెలయందు మీ యొక్క మీనరాశి ఫలితం అనేటటువంటిది ఏ విధంగా ఉన్నదో తెలుసుకోగలరు. ఈ యొక్క మీనరాశి వారు 12 యొక్క రాశులలోని చివరి రాశి గలవారు. ఈ యొక్క మీనరాశి వారి యొక్క ఉద్దేశపూర్వకమైనటువంటి వ్యక్తిత్వం ఏ విధంగా ఉందో అన్నట్లయితే కనుక చిన్న వయసు నుంచి కూడాను ఒక రకమైనటువంటి ఆలోచన పద్ధతి కలిగినటువంటి వ్యక్తులు, అనగా కష్టించేటటువంటి విధానం కలిగిన వాళ్ళు. అటు ఉద్యోగ రంగంలో అయితేనేమి, వ్యవసాయ రంగంలో అయితేనేమి, రాజకీయ రంగంలో అయితేనేమి, తదుపరి వివిధ రంగాల్లో కూడుకున్న వ్యక్తులైతేనేమి, అది స్త్రీ అయితేనేమి, పురుషులైతేనేమి, యుక్తులైతేనేమి, వృద్ధులైతేనేమి, అన్ని రంగాల వాళ్ళు, అన్ని వయసు గల వాళ్ళు కూడాను పట్టు విడవనటువంటి బట్టి విక్రమార్కుల్లాగా ఆ పని జరిగేంత వరకు కూడా ఏమాత్రము వెనకాడనటువంటి వ్యక్తిత్వంతో కూడుకునే వ్యక్తులు ఈ మీనరాశి గల్లవాళ్ళు. ఈ పని ఈరోజు జరగలేదు కదా అని చెప్పి వెనకడుగు వేసి ఆగిపోయే వ్యక్తిత్వం కలిగిన వారైతే కాదు. కష్టంలోనే ముందుకెళ్లే మనస్తత్వం కలిగిన వారు, అట్లాగే ఎదుటి వాళ్ళకి ఇబ్బందులు కలిగితే కూడా ముందడుగు ముందుకేసే వ్యక్తిత్వం కలిగిన వారు, ఎదుటి వారిని నమ్మారంటే కనుక ఏగలాగా వెళ్ళి అడ్డుపడే మనస్తత్వం కలిగిన వారు. కానీ వీరికి వాళ్ళు ఆపు చేస్తే ఆదుకునే సమయాల్లో మాత్రము అది పొందేటటువంటి అవకాశాలకి వెనక ఉన్న వ్యక్తులు మీనరాశి వాళ్ళు. అయితే ఈ మీనరాశి గారి వారి యొక్క స్వభావం ఎలాగుంటుందంటే, ఎదుటివారు 10 రూపాయలు పెడితే తిరిగి వారికి 20 రూపాయలు పెట్టాలనుకునే మనస్తత్వం కలిగిన వారు. అయితే వీరి దగ్గర తిని మీరేం పెట్టారు అన్నకాడికి వచ్చేటటువంటి విధానాలే ఎక్కువగా వీళ్ళు పొందుతారు తప్ప, మీరు మాకు పెట్టారు, మీకు ఆపదొస్తే నేనున్నాను, నేను సహకరిస్తాను అనేటటువంటి వ్యక్తులు మాత్రము చాలా తక్కువగా ఉంటారు ఈ మీనరాశి వాళ్ళకి ఎదుటి వాళ్ళు. అయితే ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరంలో ఈ నెల అనగా ఆగస్టు నెలలో మాత్రము ఆరోగ్యరీత్యా కాస్త మందంగానే ఉంది. కనుక ఆరోగ్యరీత్యా మాత్రము శ్రద్ధ తీసుకొని జాగ్రత్తతో ముందుకు వెళ్ళగలరు. అనగా ధన విషయంలో కూడాను సానుకూలంగా సమానంగా ఉంది. తెచ్చుకున్న దానికి తిన్నదానికి సరిపోయే విధంగా కనబడుతుంది. కానీ వెనకాల 4 రూపాయలు వేసుకునేటువంటి విధానం అయితే ఈ నెలలో కొంచెం తక్కువగా కనబడతా ఉంది. అయితే ఈ యొక్క నెలలో కొత్త ప్రయత్నాలు పెట్టేటటువంటి యొక్క విషయాలు ఏవైతే ఉన్నాయో అది ఏ రంగం వారైనా ఏ విషయంలోనైనా వృత్తిరీత్యా కూడాను చాలా వరకు ఎదుటి వ్యక్తి సలహాలను తీసుకొని, అనగా మీ మీ యొక్క ముఖ్య వ్యక్తుల సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చాలా మంచి విషయం. అదేవిధంగా మీ యొక్క స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో మీకు తెలియకుండా అనుకోకుండా మార్పిడి జరిగే అవకాశాలు అనేవి ఈ నెలలో మీకు సూచిస్తున్నాయి. అనగా మీ యొక్క ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి అమ్మకానికి ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ అవి జరగని ఎడల ఈ నెలలో జరగటము, ఆ ఒక్క రూపాయి ఏదైతే ఉందో వృధా చేయకుండా మరొక ఆస్తులు ఏదైతే ఇల్లు అయితే ఉందో, స్థలమైతే ఉందో, పొలమైతే ఉందో తీసుకోవడం జరిగే అవకాశాలు అనేవి కనబడతా ఉన్నాయి. అది శుభ సంకేతము. అయితే గృహయోగ్యతంగా ముందుకెళ్ళే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఇంటి విషయంలో ఇల్లు కట్టువారే కానీ, ఇల్లు కట్టిన ఇల్లు ఏదైతే ఉందో తీసుకోదలుచుకున్న వారైతేనేమి కాస్త ఇబ్బందులు అనేటటువంటివి ఎదుర్కొనే సిచ్యువేషన్స్ అనేవి కనబడుతున్నాయి. అది ఏ విధంగానైనా సరే మీరు తీసుకునే వ్యక్తికి మీకు అనుకూలించకపోవటమా, తీసుకునేటటువంటి యొక్క సమయాలలో ఇంట్లో ఆర్థికంగా అనుకూలించకపోవటమా, చేతికి అందేటటువంటి రూపాయి పూర్తి స్థాయిలో చేతికి అందకపోవటమా, అదేవిధంగా కొన్ని కొన్ని చికాకులు కుటుంబంలో ఏర్పడటమా, అనుకోనటువంటి సంఘటనల వల్ల ఆప్టింగ్ జరిగే అవకాశాలు కలగటమా అన్నట్లుగా గృహంతో కూడుకున్న ఆలోచన పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాస్త ఆగి ప్రయత్నాలు చేస్తే బాగుంటుందేమోనని ఈ నక్షత్రం వల్ల తెలియపరచడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క నెలలో ఈ రాశి వాళ్ళకి కొత్త ప్రయత్నాలు పెట్టేటువంటి సూచనలు ఏవైనా ఉంటే అవి కళ్యాణ రంగంలో చేసుకున్నట్లయితే బాగుంటుందేమోనని నా యొక్క ఉద్దేశం. అనగా పెండ్లి విషయం ఏదైతే ఉందో ఆ పెండ్లి విషయంలో ఎప్పటి నుంచో చేసుకుందాంలే అదిగో ఇదిగో అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఆప్టింగ్ చేసుకునేటువంటి సంబంధాలు పెళ్ళిళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో పెట్టుకొని కళ్యాణం అనే విధానంలో ముందుకెళ్ళినట్లయితే కనుక నూతన దంపతులకి ఈ నెల చాలా సంపూర్ణంగా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క మీనరాశి వారికి ఈ నెలలో కళ్యాణం జరగటం వలన రానున్నటువంటి రోజుల్లో కూడా చక్కటి అభివృద్ధి, సంపూర్ణ సంతానము, సకల సంపూర్ణ ఆరోగ్యము వారి యొక్క కుటుంబ సభ్యులకి, అనగా మగవారైతే ఆడవారిని పెళ్లి చేసుకోవటం వలన ఆ బిడ్డ వచ్చిన వేళ విశేషము మీ కుటుంబ సభ్యులకు అనుకూలించే అవకాశం కలుగుతుంది. అట్లాగే ఆడవారైతే మగవారిని పెళ్లి చేసుకోవడం వలన ఆడవారి ఇంట్లో కూడాను శుభప్రదమైనటువంటి విశేషాలు పొందే అవకాశాలు అనేవి పొందేటువంటి సూచన కనబడతా ఉంది. కనుక మీకు అనుకూలించేటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో, నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుకూలంగా చూసుకొని మంచి యొక్క రోజులను చూసుకొని కళ్యాణం చేసుకునడం వలన శుభప్రదంగా ముందుకెళ్ళే అవకాశాలు కనబడతా ఉన్నాయి. మీకు శుభప్రదంగా అనుకూలించేటటువంటి యొక్క ఆ నెంబర్ ఏదైతే ఉందో అది నెంబర్ 3, మూడవ నెంబర్గా మీరు ఏ పనిగా చేసుకున్నప్పటికీ కూడా ఏ ప్రయత్నం చేయాలన్నా నెంబర్తో పోల్చుకుంటే కనుక అది సంఖ్య 3 అయితే కనుక మీకు అనుకూలించే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఈ నెలలో ఈ రాశి వాళ్ళు ఏదైనప్పటికీ కొత్త ప్రయత్నం పెట్టాలనుకున్నట్లయితే అది 1, 2, 4, 9 ఈ యొక్క తారీఖుల్లో మాత్రం పెట్టుకున్నట్లయితే కనుక ఇంకా మంచిగా ముందుకెళుతుంది. ఆ యొక్క తారీఖులు మీరు దాటినట్లయితే కనుక మంచి రోజును చూసుకొని ముందుకు వెళ్ళవచ్చు. అయితే కుటుంబరీత్యా సంతానరీత్యా చూసుకున్నప్పటికీ ఈ నెలలో సంతానరీత్యా కొన్ని కొన్ని యొక్క చికాకులు పొందే అవకాశాలు కనబడుతున్నాయి. అనగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో తరచూ ప్రయాణాలు చేయకపోవడం అనేటటువంటిది చాలా మంచిది. అలాగే ఈ యొక్క రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దూరపు ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు వాయిదాలు వేసుకోవడం అనేటటువంటిది చాలా మంచిది. ఎందువలన అంటే ఎప్పుడో చూడలేనటువంటి యొక్క కొన్ని అనార్థాలు, ఎప్పుడు మీ కళ్ళకు ఎదురవ్వలేనటువంటి కొన్ని ప్రమాదాలను కూడా చూసేటటువంటి సూచన అనేటటువంటిది ఈ నెలలో మీకు కనిపిస్తుంది. గనక దూరపు ప్రయాణాలు ఎక్కువ శాతం ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు ఆపుకొని దాన్ని తర్వాత యొక్క నెలకో తర్వాత యొక్క రోజులకో మీరు చేసుకోవడం అనేటటువంటిది చాలా మంచి విషయము. అనగా ఈ మీనరాశి వాళ్ళ యొక్క విధానాల్లో వ్యవసాయ రంగంలో చూసుకున్నప్పటికీ వ్యవసాయ రంగంలో కొంచెం సానుకూలంగా ఉండే అవకాశాలు కనబడతా ఉన్నాయి గనక వ్యవసాయ రంగంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త వహించుకొని ముందుకు వెళ్ళిన యెడల సంపూర్ణ లాభాలు పొందే అవకాశం ఎంతైతే ఉందో అదే అజాగ్రత్తతో ఉన్న ఎడల అదే విధంగా నష్టాలు కూడా పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వ్యవసాయ రంగం చేసే వాళ్ళు కూడా కొంచెము జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళినట్లయితే శుభప్రదంగా ముందుకెళ్ళే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అదేవిధంగా సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో వాళ్ళు కూడాను కాస్త జాగ్రత్త వహించుకుంటే బాగుంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో కూడాను ఆర్థిక నష్టాలు, అనుకోని యొక్క సంఘటనలు, అనుకోని యొక్క ఇబ్బందులు కూడా ఎదుర్కొనేటటువంటి సూచనలు కూడా కనబడతా ఉన్నాయి. కనుక ఈ రాజకీయ రంగం వాళ్ళు, సినీ రంగం వాళ్ళు కూడాను గొప్ప ప్రాముఖ్యత పొంది ఉంటారు కనుక చాలా జాగ్రత్తతో వహించుకుంటే రానున్న కాలం అనేటటువంటిది మీకు చాలా సంపూర్ణమైనటువంటి యొక్క ఆర్థిక ధనలాభాన్ని, అదేవిధంగా మంచి కీర్తిని కూడా తీసుకొచ్చేటువంటి అవకాశాలు కలుగుతాయి. అట్లాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి యొక్క శుభదినాలుగా ఏర్పడేటువంటి అవకాశం ఈ నెలలో కనబడతా ఉంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మీరు అట్లాగే మీరు శ్రమించి ఉండిపోకుండా తప్పనిసరిగా కొత్త ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళినట్లయితే కనుక మీకు ఉద్యోగ అవకాశాలు అనేవి ఈ నెలలో కలిగే అవకాశం కనబడుతుంది. అట్లాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎప్పుడో మీరు పాస్ అవ్వకపోయినా చదువులో వెనకబడిన వాళ్ళు కూడా ఈ నెలలో సంపూర్ణంగా ముందుకు వెళతారు. ఈ నెలను బేస్ చేసుకొని భగవంతుని నమస్కారం చేసుకొని ఈ నెలలాగా ప్రతి నెల కూడా మీరు ముందుకెళ్ళినట్లయితే కనుక ఈ సంవత్సరం చదువులు కూడా మీకు చాలా బాగుంటాయి.
ఈ నెలంతా కూడా మంచిగా ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కొంచెం కుటుంబ రీత్యా పెద్దవాళ్ళ మాటలు అనేటటువంటివి వినుకొని ముందుకు వెళ్ళినట్లయితే విద్యార్థిని విద్యార్థులకు మాత్రము శుభప్రదంగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే కలుగుతాయి. అట్లాగే కొన్ని కొన్ని యొక్క తగాదాల వల్ల మీరు స్టేషన్ పరంగా కానీ కోర్టు పరంగా కానీ ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు మాత్రము సమస్యతో కూడుకున్నటువంటి యొక్క సంఘటనలు ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయి కనుక చాలా జాగ్రత్తతో మీరు ముందుకు వెళ్ళాలా. అదేవిధంగా వ్యవసాయ రంగంలో, అదేవిధంగా కొత్తగా మీరు పొలం అమ్మాలన్నా పొలం కొనాలన్నా ఆ పొలాల్లో ఏమైనా వెయ్యాలనుకున్నా కూడా ఒక మంచి శుభదినాలు చూసుకొని ఆ ప్రయత్నాలు చేసుకున్నట్లయితే బాగుంటుంది. రానున్న రోజులైతే కొంచెం సానుకూలంగా ముందుకెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. కాకపోతే ఈ నెలలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా రూపాయి ఉంది కదా అని చెప్పి ఆనందము, రూపాయి లేదు కదా అని చెప్పి విచారంతో కూడుకున్నటువంటి విధానం అయితే మీలో ఉండకూడదు. ఓపికతో బుద్ధి శ్రద్ధలతో ముందుకెళ్ళినట్లయితే కనుక మంచిగా ముందుకెళ్ళి నెలగా ఉంటుంది. అయితే రేవతి నక్షత్రం గల వాళ్ళలో కొన్ని శూన్యాంశాలు, చికాకులు, చిక్కులు అయితే చూపిస్తూ ఉన్నాయి. దీనికి మీరు ఈ దగ్గరలో ఉన్నటువంటి లక్ష్మీనారసింహస్వామి వారి దేవస్థానం ఏదైతే ఉంటుందో ఆ స్వామివారి దేవస్థానానికి తరచూ వెళ్ళి ఆ ఒక స్వామివారికి నమస్కారం చేసుకొని చక్కటి ప్రసాదాలు అర్చించి నమస్కారం చేసుకొని ఆ స్వామివారికి ప్రదక్షిణాలు చేసుకొని వచ్చుట వలన కొన్ని కొన్ని సమస్యల నుంచి బయటపడే అవకాశాలు కలుగుతాయి. మీ యొక్క రాశిని బట్టి ఈ యొక్క నెలవారీ స్థితిగతులను తెలుసుకోవడం అయితే జరిగింది. మీ మీ యొక్క వ్యక్తిగత సమస్యలను అనగా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, సంసార రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, అట్లాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ల పట్ల, సినీ రంగ రీత్యా, రాజకీయ పరంగా, స్టేషన్ పరంగా అయితేనేమి, కోర్టు వ్యవహారాల పరంగా, భూ తగాదాల విషయంలో పక్కవారి పైవారు ఏమైనా చేస్తున్నారేమోనన్న ఆలోచనల పట్ల ఏ రకమైన సందేహాలు ఉన్నప్పటికీ కూడా మీ మీ యొక్క వ్యవహారిక నామ నక్షత్రాలను బట్టి, మీ మీ యొక్క జన్మ నక్షత్రాలను బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లను బట్టి మీ యొక్క సందేహాలు ఏవైతే ఉన్నాయో నిస్సందేహంగా తెలుసుకోగలరు. ఏ రకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటికి ఏ రకమైన పరిహారాలు చేస్తే బాగుంటుందన్న విషయాన్ని సంపూర్ణంగా ఈ కింద ఉన్నటువంటి యొక్క నంబర్కి ఫోన్ చేస్తే సంపూర్ణంగా తెలియపరచగలను.